BezawadaNewsBTV ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి నాకెంతో ఇష్టమైన వ్యక్తి, విజయవాడ నగర అభివృద్ధికి విశేష కృషి చేసిన వ్యక్తి, సైలెంట్ కిల్లర్ అంటారు కదా, అలాగే సైలెంట్ డెవలప్మెంట్ అంటే ఆయన చేసిన పనిని కూడా చూపించలేని పరిస్థితుల్లో మీడియా ఉండటం నాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఆయన అద్భుతాలు సృష్టించారు, అద్భుతాలే. కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు చాలా అద్భుతాలు సృష్టించారు. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం ఏర్పడిందంటే ఆర్భాటం లేదు, ఏమీ లేదు, చాలా సాదా సీదాగా ఒక సాధారణమైన వ్యక్తితో మాట్లాడితే ఎలా ఉంటుందో కమిషనర్తో మాట్లాడితే కూడా అలాగే ఉంటుంది. మరి ఆయన విజయవాడ అంటే రాజకీయాలకి వేదిక. ఇక్కడ ఏ కమిషనర్ ఎక్కువ కాలం నిలబడరు, అందరినీ కనుక్కొని వెళ్ళాలి, అందరు చెప్పిన మాట వినాలి. మరి అలాంటి వ్యక్తి దాదాపు వచ్చి చాలా సంవత్సరాలు అవుతున్నా మరి ఆయన పనితీరు, ఆయన మార్కు ఇలా ఏలెత్తి చూపించేవాడు ఎవడు లేడు, ఎవడు లేడంతే. గతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రస్తుత టీడీపీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆయన పనిని ఏలెత్తి చూపించే ధైర్యం కూడా ఎవరు చేయలేరు. ఎందుకంటే ఆయన చేస్తున్న మంచి పని, దాన్ని ఎవరు అడ్డుకుంటారు చెప్పండి. మరి విజయవాడ నగర అభివృద్ధి కావాలి, ప్రజాప్రతినిధులకి మంచి పేరు రావాలి, దానికి ఏం చేయాలి? కమిషనర్ కరెక్ట్గా స్పందించాలి. మరి ఆయన ఒక గంట కాదు, రాత్రి 1 గంట వరకు కూడా పనిచేసిన ఘనత కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు మాత్రమే. ఆయన ఒక ప్రత్యేకత, ఆయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి. నేను చెప్తున్నాను కదా, నేను చూశాను కదా స్వయంగా. ఖచ్చితంగా కమిషనర్ స్వప్నిల్ గారికి మరి ప్రస్తుతం మన విజయవాడకి ఎంతో చేసిన ఆయన ప్రస్తుతం బదిలీ కావటం చాలా బాధాకరం. విజయవాడ నగరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్వప్నిల్ దినకర్, ఆయన మన విజయవాడను వీడి విజయనగరం జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకొని ఉన్నారు. కమిషనర్ నుంచి కలెక్టర్గా వెళ్ళటం ఎంతో ఆనందం. మరి కలెక్టర్ గారు అంటే మామూలు విషయం కాదు, ఒక జిల్లాకి కలెక్టర్ అంటే ఇంకా మామూలు విషయం కాదు. ఇప్పుడు వరకు సిటీకే కమిషనర్గా ఉన్న ఆయన జిల్లాకి వెళ్ళడం చాలా ఆనందం. కానీ మన బెజవాడ వాసులకి, ముఖ్యంగా నాకు కూడా చాలా బాధాకరం. ఎందుకంటే పనిచేసే వ్యక్తి, మంచి వ్యక్తి, ఆయన వెళ్ళిపోతున్నారంటే ఖచ్చితంగా మనకి బాధ ఉంటుంది. నేను అది తెలుసుకున్న తర్వాత చాలా బాధపడ్డాను. అయ్యో, టీడీపీ, జనసేన కూటమి మొత్తం బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విజయవాడ నగర అభివృద్ధి ఖచ్చితంగా సాధ్యమవుతుంది, ఖచ్చితంగా ముందుకెళ్తుంది. ఇందుకు కమిషనర్ కూడా సూపర్గా పనిచేస్తున్నారు కాబట్టి ఈ రెండు తోడైతే ఇంకా అద్భుతాలు సృష్టించవచ్చు అని అనుకున్నాను నేను. కానీ ఉన్నట్టుండి మరి బదిలీలు అనేవి మన చేతుల్లో ఉండవు, ప్రభుత్వం చేతుల్లో ఉంటాయి కాబట్టి ప్రభుత్వం ఆయన బదిలీ చేసేసింది. ప్రస్తుతం ఆయన విజయనగరం జిల్లాకి కలెక్టర్గా వెళ్ళబోతున్నారు. కొంతమంది ఏమో శ్రీకాకుళం అంటున్నారు, కానీ విజయనగరం జిల్లానని ఖచ్చితంగా మనకు తెలిసింది. కమిషనర్ గారికి బెజవాడ ప్రజల ద్వారా విజయవాడ ప్రతి ఒక్కరు ప్రజలందరూ తరపున ఆయనకి నిజంగా కృతజ్ఞతలు తెలియచేయక తప్పదు. మా విజయవాడ మిమ్మల్ని ఎప్పుడు గుర్తుంచుకుంటుంది, మా విజయవాడ ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు గుర్తుంచుకుంటారు. మా విజయవాడ ప్రజలు ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసిన ఏ కమిషనర్ని మర్చిపోలేదు. ఎన్నేళ్ళు గడిచినా ఆ కమిషనర్ పేరు మాత్రం మర్చిపోరు. ఆ పేరులో మీరు కూడా ఉంటారని నేను మనస్ఫూర్తిగా చెప్పగలను కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారు. నేను ఈరోజు మిమ్మల్ని కలిసిన తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది. నేను ఇప్పటివరకు వచ్చి ఆయన చేసిన అభివృద్ధిని చూశాను. ఆయనకి నాకు మహా అయితే ఒక 2-3 సార్లు మాట్లాడుకుని ఉంటాం అంతే, అంతకుమించి ఎక్కువ సార్లు మాట్లాడుకున్న పరిస్థితి లేదు. ముఖ పరిచయం కూడా అంత ఇది కూడా లేదు. ఎందుకంటే మీ ఇద్దరం ఫోన్ల ద్వారా ఎక్కువగా మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి, అంతేగాని డైరెక్ట్గా కలిసిన సందర్భాలు తక్కువ. ఈరోజు ఒక అద్భుతం జరిగింది. ఎలాంటి అద్భుతం అంటే, అయోధ్య నగర్కి వెళ్ళే రోడ్లో బుడమేరు కట్ట మీద చేపలు అమ్ముతారు. ఆదివారం పూట మాత్రమే చేపలు అమ్ముతారు. కానీ అదే ప్రాంతంలో ట్రక్సర్ అనే ఒక మిషన్ని పరిశీలించేందుకు వచ్చిన కమిషనర్, సాధారణంగా ఒక ఐఏఎస్ చాలా హుందాగా ఒక ఆర్భాటంగా ఉంటారు. ఆయన వచ్చారు, అక్కడ భయంకరమైన స్మెల్, చాలా దారుణమైన స్మెల్. నాకు కూడా వామిటింగ్స్ వచ్చే అంత దారుణమైన స్మెల్ వస్తుంది. ఇప్పుడు కూడా నాకు ముక్కులో అదే ఉంది, ఆ స్మెల్ అదే వస్తుంది. కానీ ఆయన ఏంటంటే నాకు అర్థం కాదు, ఒక మాస్క్ పెట్టుకోలేదు. ఎంతసేపు ఉన్నారు తెలుసా? ఎంతసేపు అక్కడ ఉన్నారు తెలుసా? దాదాపు గంట సేపు ఉన్నారు ఆయన అక్కడ. ఆ మిషన్ వచ్చిన తర్వాత ఆ మిషన్కి సంబంధించిన వివరాలన్నీ ఆయన తెలుసుకున్న తర్వాత, ఆ మిషన్ మొత్తం పనితీరు తెలుసుకున్న తర్వాత మాత్రమే ఆయన అక్కడి నుంచి కదిలారంటే మరి అలాంటి ఐఏఎస్లు ఉంటారండి? సర్వసాధారణంగా ఐఏఎస్లు అందరూ కూడా ఎలా ఉంటారంటే కొద్దిగా డిగ్నిటీగా, కొద్దిగా హోందాతనంగా ఉంటారు, కొన్ని కొన్ని విషయాలకి కొద్ది దూరంగా ఉంటారు. ఈయన ఏంటండి నాకు అర్థం కాదు, అంత దుర్వాసన వస్తుంటే కనీసం కచ్చి పన్న పెట్టుకుంటారు ఇలాగ, అది కూడా పెట్టుకోలేదు ఆయన.
అది కూడా పెట్టుకోలేదు. ఇప్పుడు మీకు వెనకాల మీకు ఆయన వీడియోలు పెడతా చూడండి, అసలు ఆయన వీడియోలు ఎలా ఉన్నాయో మీకు చూస్తే దాదాపు గంట సేపు ఉన్నారండి ఆయన. మరి అంతసేపు ఉన్నా కూడా ఆయన ఆ స్మెల్ భరించి అక్కడ అభివృద్ధి గురించి పనిచేశారంటే ఆయన మరి అలాంటి వ్యక్తికి నేనేం చెప్పవసరం. ప్రత్యక్ష ఉదాహరణ ఇదే, ఆయన పనితీరుకి ప్రత్యక్ష నిదర్శనం ఉదాహరణ ఇదే. అలాంటి వ్యక్తి విజయవాడని వీడటం చాలా బాధాకరం. కాబట్టి thank you sir, మీరు విశేష కృషి చేసినందుకు. మిమ్మల్ని మీరు ఇక్కడి నుంచి జిల్లా కలెక్టర్గా పదోన్నతిపై వెళ్తున్నా మిమ్మల్ని మాత్రం ఇక్కడ విజయవాడ ప్రజలు మర్చిపోరు, నేను అసలు మర్చిపోను. మీరు ఎక్కడున్నా కూడా మీరు హ్యాపీగా మీ కుటుంబంతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకున్న వారిలో మీ అభిమానిగా, ఒక జర్నలిస్ట్గా కాదు మీ అభిమానిగా నేను ఎప్పుడు మీకు అండగా ఉంటాను. మీరు కూడా నాకు కూడా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir, thank you, thank you, thank you very much sir, thank you.